అస్సలాము అలైకుం, హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు లంచ్ ప్రిపేర్ వచ్చేసి చూడండి వీడియోలో వేడివేడిగా రైస్ అయితే ఈ పక్క చేస్తున్నాను. ఒక పక్కన వచ్చేసి ఇది వచ్చేసి చికెన్ ఫ్రై అన్నమాట. చికెన్ ఫ్రై తర్వాత అలానే వచ్చేసి ఒక పక్క వచ్చేసి ఫిష్ కర్రీ అన్నమాట. వీళ్ళైతే అరబీలో బహారీ అంటారు. ఇది అయితే దీంట్లో కూస అనేది వేసి చేశాను. కూస, ఎర్రగడ్డలు, అలానే మామిడి పండ్లు ఉడకబెట్టి వేసి చేస్తున్నాను అన్నమాట. ఓకే అండి, మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి వీడియో నచ్చినట్లయితే. ఇక్కడ వచ్చేసి వంట చేసుకుంటూ ఒక పక్కన వచ్చేసి మజ్జిగ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దాంట్లో వెన్నంతా చూడండి ఈ విధంగా అయితే తీసి పక్కన పెట్టుకుంటాను. ఒకసారిగా నెయ్యి అనేది చేస్తానన్నమాట. ప్రతిరోజు అరబీ ఇంట్లో ఇదే వర్క్ ఉంటుందండి, చాలా చాలా వర్క్ ఉంటుంది. ఇంకా చెప్పలేము, ఆ బాధ మాకే తెలుసు, అంత వర్క్ ఉంటుంది. చూడండి ఇక్కడ లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ విధంగా అయితే ప్రతిరోజు రెడీ చేయాలి అండి. Thank you for watching.